హాయ్ అండి, ఈరోజు మన ఇంట్లో మటన్ ఫ్రై అయితే చేస్తున్నాండి. ముందుగా అయితే మటన్ అయితే కోసిన ఫ్రెండ్స్, రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నా. కొద్దిగా అల్లం, కొద్దిగా పసుపు అయితే వేసినండి. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం.
గట్లా అయినా
సర్ది అయితే బాగా అయింది ఫ్రెండ్స్. దీన్ని మంచిగా ఇలా కడుక్కొని కలుపుకున్న తర్వాత కడాయిలో అయితే ఆయిల్ కూడా పోసిన ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకునండి. ఇవైతే ముందుగా దీంట్లో వేద్దాం. ఓకేనండి, మనకు ఉల్లిగడ్డ మగ్గిపోయిందండి. కొద్దిగా అయితే పసుపు వేసుకుందాం. నేను మటన్లో వేసిన ఫ్రెండ్స్, అందుకే ఉల్లిగడ్డలో కొద్దిగా అయితే వేసుకుంటున్నా. ఓకేనండి, ఇప్పుడైతే మటన్ వేద్దాం. దీన్ని ఒకసారి అయితే కలుపుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడకనిద్దాం దీన్ని. కొద్దిగంత వాటర్ అయితే పోస్తుంది. మూత అయితే పెట్టుకుందాం. ఈరోజు వీడియో నేనే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజే కాదు, ఎంతైనా నేనే చేసుకుంటా, పిల్లలు ఉన్నా కూడా చేయరు. ఓకేనండి, మూత అయితే పెడదాం.
ఒకసారి అయితే కూర కలుపుకున్నాం. మటన్ కాబట్టి ఫ్రెండ్స్ జర లేటుగానే అవుతుంది. కుక్కర్లో వేస్తే తొందరనే అవుతుంది. కాకపోతే కుక్కర్లో వేసింది ఇంకా టేస్టీగా రాదండి, కొంచెం టేస్ట్ తగ్గుతుంది. ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఉడికిద్దాం కూర. ఉడికించిన తర్వాత కూర వండే విధానం అయితే మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. మనకు మటన్ అయితే మంచిగా ఉడికిపోయిందండి. కారం అయితే వేస్తున్నా ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అయితే వేస్తాను.
ఏంటది?
టూ స్పూన్స్, హాఫ్ కేజీకి టూ స్పూన్స్ అయితే వేస్తాను.
ఇప్పుడు ఇవాళ నేను అడుగుతుంది.
ఉప్పు
ఓ ఎప్పుడు జమ అది జమ అంటుందా?
రుచికి సరిపోయేంతండి. నేనైతే ఇంత వేస్తా, ఎవరికి ఇష్టం ఉన్నంత వాళ్ళ మోతాదులో వేసుకోవచ్చు.
అది పెట్టి ఇలా రెడీ కలిపితే ఏం కాదు, బాగుంటుంది.
నువ్వు అక్కలేదు నేను తీసుకోండి కొంచెం దొంగ దింపినావా?
ఇది రాదు ఇక నాకు. ఇదే రాదు. ఫస్ట్ నేనే చూడు.
కొంచెం హెల్ప్ చేయపో రాదు రాదు పని చేస్తుంటే. సండే వచ్చిందంటే ఏమైనా వీళ్ళకు రీల్స్ తప్ప వేరే పనే లేదు ఫ్రెండ్స్ వీళ్ళకైతే. అవును ఫ్రెండ్స్, నేనైతే కారం అయితే వేసిందండి మటన్లో. ఇంకొక ఫోర్ త్రీ మినిట్స్ అయితే పెడతండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కూర అయితే మటన్ మంచిగా ఉడికిపోయిందండి.
ఓ చేస్తున్నావా వీడియో?
వన్ మినిట్ అండి.
చేస్తావా?
ఫైనల్గా కొద్దిగా గరం మసాలా అయితే వేస్తున్నాండి, కొద్దిగా అయితే వేస్తాను. కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నాను.
కొత్తిమీర ఫైనల్. ఫ్రెండ్స్, మనకైతే మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. చాలా నీట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనండి? మరొక వీడియోతో రేపు కలుద్దాం. Bye friends.